china దివాలా తీసే పరిస్థితికి చేరుకుందా? అక్కడి ఉద్యోగులకు కనీస ఖర్చులు ఇవ్వడానికి ఆ దేశం వద్ద నిధులు లేవా? ఇందుకు దారితీసిన పరిస్థితులేంటి? ఇప్పుడు చూద్దాం. అబద్ధాలు ఎక్కువ కాలం దాచలేం, ఎప్పుడో ఒకప్పుడు అవి బయటపడతాయి. china ఆర్థిక పరిస్థితి కూడా అంతే. జిన్పింగ్ ఆ దేశ ఆర్థిక పరిస్థితిని ఎంతగా కప్పిపెట్టాలని ప్రయత్నించినా అది బయటపడుతూనే ఉంది. పైకి మాత్రం ఖద్దరు చొక్కా, లోపల బనియన్ నిండా బొక్కలే అన్నట్టుగా తయారైంది జిన్పింగ్ పరిస్థితి. ఆ దేశ ఆర్థిక మందగమనాన్ని తట్టుకోలేక అక్కడి ప్రభుత్వం తమ ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు తమ ఖర్చులను తగ్గించుకోవాలని, ప్రయాణాలను తగ్గించుకోవడమే కాకుండా మందు, సిగరెట్లకు ప్రభుత్వ నిధులను ఉపయోగించకూడదని ఆదేశించింది. ఉద్యోగుల ప్రయాణాలకు సైతం డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో china ఉందంటే అక్కడి ఆర్థిక పరిస్థితి ఎంత దీనావస్థలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం china ఇంతలా దివాలా తీయడానికి అనేక కారణాలున్నాయి. ముఖ్యంగా china రియల్ ఎస్టేట్ పూర్తిగా కుదేలవుతుంది. china జీడిపిలో ఇరవై తొమ్మిది శాతం రియల్ ఎస్టేట్ నుంచే వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో చైనాలో అతిపెద్ద సంస్థల్లో ఒకటి ఎవర్ గ్రాండే. ఈ కంపెనీ ఇప్పుడు దివాలా అంచుల్లో ఉంది. ఎవర్ గ్రాండే కంపెనీ ప్రపంచవ్యాప్తంగా మూడు వందల బిలియన్ డాలర్ల వరకు చెల్లింపులు చెల్లించాల్సి ఉంది. ఈ కంపెనీ రెండు వందల ఎనభై నగరాల్లో పదమూడు వందల ప్రాజెక్టులను చేపట్టింది. పదిహేను లక్షల ఇండ్ల నిర్మాణాన్ని చేపట్టాల్సి ఉంది. ఇలాంటి బడా కంపెనీ ఇప్పుడు ఆ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి చేరుకుందంటే అర్థం చేసుకోవచ్చు. ఈ సంస్థ జారీ చేసిన వివిధ బాండ్లపై సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీకి ఎనభై మిలియన్ డాలర్ల వడ్డీని చెల్లించాల్సి ఉంది. అయితే ఈ వడ్డీని ఇప్పట్లో చెల్లించలేమని కంపెనీ ప్రకటించడంతో ఇన్వెస్టర్లు షాక్ అయ్యారు. కరోనా కారణంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చైనాలో కుదేలవుతుంది. దీంతో కోట్లాది ప్రాపర్టీలు ఖాళీగా ఉన్నాయి. కొనేవాళ్ళు లేకపోవడంతో రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇబ్బందులు పడుతున్నాయి. china ప్రభుత్వం ఈ కంపెనీలను ఆదుకోకుంటే ఆ సంక్షోభం ప్రభావం ప్రపంచ దేశాలపై పడే అవకాశం ఉంటుంది. ఎవర్ గ్రాండే కంపెనీ తన ఆస్తులను అమ్ముకోవాలన్నా అది కుదరట్లేదు. వాటిని కొనేవాళ్లు లేరు. china ఆర్థిక వ్యవస్థ మందగమనంలో ఉండడం వల్ల కొత్తగా భూములు, ఫ్లాట్లు కొనేవారు కనిపించడం లేదు. ఇందుకు డిప్లేషన్ కారణమవుతుంది. గత ఏడాది డ్రాగన్ కంట్రీ తన ఆర్థిక వృద్ధిని ఐదు శాతంగా ప్రకటించింది. ఇందుకు భిన్నంగా నామినల్ జీడిపి వృద్ధి నాలుగు పాయింట్ రెండు శాతంగా ప్రకటించింది. జీడిపి కంటే నామినల్ జీడిపి తక్కువగా ఉంటే అది డిప్లేషన్ను సూచిస్తుంది. సాధారణంగా చెప్పాలంటే ప్రజల దగ్గర కొనేందుకు డబ్బులు లేవని అర్థం. ఆర్థిక వృద్ధి మందగమనం వల్ల చైనాలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. ఇది దేశ యువతపై ప్రభావం చూపుతుంది. డ్రాగన్ కంట్రీ అధికారిక లెక్కల ప్రకారం నిరుద్యోగం రేటు పదహారు శాతం ఉంది. అనధికార లెక్కల ప్రకారం ఇది చాలా ఎక్కువగా ఉందన్న అంచనాలున్నాయి. దీంతో పాటు ఇప్పటికీ ఉన్న కంపెనీలు చాలా వరకు దివాలా తీసే స్థితికి చేరుకున్నాయి. సెమీ కండక్టర్, ఎలక్ట్రానిక్స్ తయారీలో పరిస్థితి కొంచెం బాగానే ఉన్నా ఇతర రంగాల్లో పరిస్థితి ఆశాజనకంగా లేదు. దీనివల్ల ప్రజల దగ్గర డబ్బులు లేక కొనలేని పరిస్థితికి చేరుకున్నారు. ఇక మరో కారణం, చైనాలో స్థానిక ప్రభుత్వాలపై అప్పుల భారం పెరిగిపోతోంది. డ్రాగన్ కంట్రీ ప్రపంచ దేశాలను తమ గుప్పెట్లో ఉంచుకునేందుకు అప్పులిచ్చుకుంటూ పోయింది. పాకిస్తాన్లో నిర్మిస్తున్న బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్, శ్రీలంకలోని పలు అభివృద్ధి ప్రాజెక్టులు, ఆఫ్రికా దేశాలకు ఇచ్చిన అప్పులు చైనాకు గుదిబండగా మారాయి. అవి ఎప్పటికీ తిరిగి రాని పరిస్థితికి చేరుకున్నాయి. పాకిస్తాన్లోని బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్నే తీసుకుంటే ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు వైట్ ఎలిఫెంట్గా మారిపోయింది. పాకిస్తాన్లోని బలూచ్ ప్రావిన్స్తో పాటు పీఓకే ప్రాంతంలోనూ ఈ ప్రాజెక్టుకి ప్రజలు అడ్డుపడుతున్నారు. ఈ ప్రాజెక్టుల వల్ల తాము నష్టపోతున్నామని భావిస్తున్నారు. దీంతో దశాబ్దాల క్రితం మొదలుపెట్టిన ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దీనికోసం china లక్షల కోట్లు వెచ్చించింది. ఈ డబ్బులు ఆ దేశ ప్రభుత్వం కాకుండా స్థానిక ప్రభుత్వాలతో అప్పులు ఇప్పించింది. కేవలం ఈ ఒక్క ప్రాజెక్టే కాదు, ప్రపంచంలో china ప్రయోగించే డే ట్రాప్ కు నిధులను స్థానిక ప్రభుత్వాలే సేకరించాయి. అయితే వాటి నుంచి డబ్బులు తిరిగి రాకపోవడంతో స్థానిక ప్రభుత్వాలు సైతం దివాలా తీసే పరిస్థితికి చేరుకున్నాయి. దీంతో ఆ దేశం దివాలా అంచుకు చేరుకుంది. చివరికి అక్కడి ప్రభుత్వ ఉద్యోగులకు కనీస ఖర్చులకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఇక దీంతో పాటు ఇటీవల china అమెరికాతో ఆర్థిక యుద్ధానికి సై అంది. ట్రంప్ టారిఫ్ వార్కు డి అంటే డి అన్నారు జిన్పింగ్. china టారిఫ్లకు ప్రతిగా ట్రంప్ డబుల్ టారిఫ్లను విధించారు. తన ఆర్థిక పరిస్థితిని చూసుకొని అక్కడితో ఆగి ఉంటే బాగుండేది. కానీ జిన్పింగ్ ఆగలేదు. ట్రంప్తో పోటీ పడుతూ మరిన్ని టారిఫ్లు విధించారు. దీంతో ఒకానొక దశలో ఇది రెండు వందల ఇరవై ఐదు శాతానికి చేరుకుంది. ప్రస్తుతానికి ఈ టారిఫ్ గొడవ చర్చల దశలో ఉన్న కొన్ని రోజులు మాత్రం china మార్కెట్లు కుదేలైపోయాయి. ఇది కూడా ఆ దేశ దివాలా స్థితికి ఓ కారణంగా మారింది. మొత్తానికి అనేక కారణాల రీత్యా china ఆర్థిక పరిస్థితి అధ్వానంగా తయారైంది. అందుకే ప్రభుత్వ ఖర్చులను సైతం తగ్గించుకునే పరిస్థితికి చేరుకుంది. మరి ఈ సమయంలో china తన దివాలా పరిస్థితిని ఏం చేసి గట్టెక్కించుకుంటుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఇది చైనాకు తగిన శాస్తి తగినట్టేనా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ మన ఛానల్ సబ్స్క్రిప్షన్ అయితే పెరగట్లేదు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice యొక్క బలాన్ని, కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే వీలైనంతగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా సనాతన ధర్మం, దేశహితానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది ఏంటి రోజు ఇలా అడుక్కుంటున్నావన్నా కూడా ప్రస్తుతం మన ఛానల్ ఉన్న పరిస్థితి అండి, రైట్ వాయిస్ వినిపించే సమయంలో ఎవ్వరూ సహాయం చేయరు, చూస్తున్న మీరు తప్ప. మీరు చేసే ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.